Hi hello welcome to E nine six Entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మనం కూకట్పల్లి బాలాజీ నగర్లో ఉన్నాం. నేనేంటి laptop పట్టుకొని కూర్చున్నా ఎప్పుడూ లేనిది అనుకుంటున్నారా? సో వీళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్ లాప్టాప్స్ అనేవి సేల్ చేస్తుంటారు. అది కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో మంచి మంచి బ్రాండ్స్ అనమాట. లైక్ హెచ్డి ఇప్పుడు నేను చూస్తున్నది అయితే యాపిల్ అనమాట. సో ఇంకా వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయన్నమాట. ఏంటి డీటెయిల్స్ స్టూడెంట్స్కి ఈ రోజుల్లో టెక్నాలజీ అనేది చాలా పెరిగిపోయింది. టెక్నాలజీతో పాటు laptop వాడకం కూడా చాలా ఎక్కువైంది. మనం ఒక డేటాని స్టోర్ చేయాలి అంటే చాలా వరకు ల్యాప్టాప్స్ అనేవి క్యారీ చేస్తూనే ఉంటాం. ఎందుకంటే మనం పేపర్స్ ఎక్కువ క్యారీ చేయలేము, ఎక్కడన్నా పోతాయని భయం కూడా ఉంటుంది. సో అలాంటి భయం అవసరం లేకుండా ల్యాప్టాప్స్ తీసుకుంటే సేఫ్గా సెక్యూర్గా ఉంటాయి కాబట్టి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చాను అనమాట. సో వీళ్ళ దగ్గర ప్రైజెస్ ఏంటి, స్టూడెంట్స్కి ఏమైనా డిస్కౌంట్ ఉందా, ఇలాంటి అన్ని డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం, వచ్చేయండి. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో అండి. Fine madam, how are you?
Yeah fine అండి.
Okay
so me shop గురించి విన్నాము, ఆ వీడియోస్ కూడా నేను చూశాను.
ఓకే ఓకే
సో మా ఆడియన్స్కి కూడా యూజ్ అవుతుంది అన్న థాట్తో ఇక్కడ వరకు వచ్చా.
okay hundred percent madam,
so మీ దగ్గర ఏమేమి కంపెనీస్ ఉన్నాయి? First of all second hand అనగానే భయపడతారు,
hundred percent. యాక్చువల్గా నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను కూడా అదే అనుకున్నాను. సెకండ్ హ్యాండ్ అంటే ఇష్యూస్ వస్తాయేమో, ఎప్పుడు వెళ్తాయేమో, మరి మనకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది కదా ఏంటని అనుకున్నాను.
ఎవరు కొంటారు?
కానీ ఇప్పుడు అట్లా లేదండి. సెకండ్ హ్యాండ్ అంటే చాలామంది సెకండ్ హ్యాండే కొంటున్నారు. ఎందుకంటే ప్రైస్ తక్కువ, main thing one by fourth price వస్తుంది.
అవును.
ప్లస్ మనం ఏంటంటే న్యూ laptop లాగా వారంటీ కూడా ఇస్తున్నాం. మనం వన్ ఇయర్ సర్వీస్ వారంటీ కూడా ఇస్తున్నాం. ఎలాంటి ఇష్యూ వచ్చినా కానీ సర్వీస్ వారంటీ ఇస్తున్నాం.
ఓకే.
మనకున్న ఎక్స్పీరియన్స్లో అయితే ఇష్యూస్ రావట్లా, నైంటీ నైన్ పర్సెంట్ రావట్లా. వన్ టూ పర్సెంట్ మేబీ వస్తాయి, ఎందుకంటే హై పవర్స్ ఫ్లక్చువేషన్స్ అవి ఉంటాయి కాబట్టి వస్తాయి. అవి కూడా ఏంటంటే మనం సాల్వ్ చేస్తున్నాం.
ఓకే.
సో కాన్ఫిడెంట్గా పర్చేజ్ చేయవచ్చు.
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, వీళ్ళ దగ్గర చాలా ల్యాప్టాప్స్ ఉన్నాయన్నమాట. ల్యాప్టాప్స్ చూడగానే ఒక పాష్ లుక్, ఒక మంచి ఫీల్ వస్తుంది కదా. సో మీకున్న డౌట్స్ అనేవి కొన్ని అయితే అడుగుదామని ప్లాన్ చేశాను, కొన్ని డౌట్స్. సో అవన్నీ కూడా అడిగేస్తాను. సో ప్రస్తుతం ల్యాప్టాప్స్ తీసుకున్న వాళ్ళకి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అసలు మీ దగ్గర నుంచి మీరు ప్రొవైడ్ చేసేవి?
ఓకే, మనకేంటంటే మనం ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్గా టైం కస్టమర్ సాటిస్ఫై అయ్యే విధంగానే పెట్టామండి. ఏంటంటే laptop కొన్న తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్గా ఎలా అయినా చెక్ చేసుకుని ten days full testing warranty ఉంటుంది. టెస్టింగ్ వారంటీ అంటే ఏదైనా ఇష్యూ ఉన్నా కానీ మనం పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఇస్తాం.
ఓ గ్రేట్.
అంటే కస్టమర్ జస్ట్ స్టోర్కి వచ్చి ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో చెక్ చేసేది కాదు ప్రోడక్ట్. అందుకని ఏంటంటే మనం టెన్ డేస్ ఫుల్ ఫ్లెడ్జ్గా టెస్టింగ్, మీరు ఎలా అయినా చెక్ చేసుకోండి, ఏదైనా ఇష్యూ ఉంటే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ కూడా ఉంటుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి ఏదైనా సపోర్ట్ కాకపోతే ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది టెన్ డేస్లో.
Oh okay.
సపోజ్ Product తీసుకుంటారు, బై మిస్టేక్లో తీసుకుంటారు, వాళ్ళకి ఐడియా లేక అది సపోర్ట్ అవ్వకపోయినా మనం ఎక్స్చేంజ్ కూడా ఇస్తాం. And next one year service warranty కూడా ఇస్తాం.
Okay
వన్ ఇయర్లో ఏదైనా ఇష్యూస్ వస్తే మనం మా సైడ్ నుంచి సర్వీస్ కూడా ఉంటుంది.
okay ఓకే. ఈ రోజుల్లో ఎవరు ఇస్తున్నారండి టెన్ డేస్ టెస్టింగ్ పీరియడ్ అంటే అసలు బంపర్ ఆఫర్ ఇది. సో ప్రైజెస్ ఎలా ఉన్నాయి మరి మీ దగ్గర?
మన దగ్గర ప్రైజెస్ అనేది శ్రీ laptop ఉంటేనే బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అండి. మేము ఇచ్చే ప్రైజెస్ మీరు హైదరాబాద్ కాదు ఎక్కడైనా చూసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అది కూడా ఏంటంటే మన స్టోర్కి ప్రైజెస్ కంపేరింగ్ చేసుకునే రండి.
ఓకే.
నేను అంత కాన్ఫిడెంట్గా ఉన్నా ప్రైస్ హండ్రెడ్ పర్సెంట్ రీజనబుల్ ఉంటుంది. అటు మన దగ్గర ఏంటంటే స్టార్టింగ్ టెన్ థౌజండ్ నుంచి ఉంటుంది.
టెన్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
యా, టెన్ థౌజండ్ నుంచే స్టార్టింగ్ ఉంటుంది. సో అవి కూడా బెస్ట్ కాన్ఫిగరేషన్తో ఉంటాయి.
ఓకే, సో ప్రస్తుతం ఏమేమి కంపెనీస్ ఉన్నాయి? చాలా మందికి డెల్ అంటారు, యాపిల్ అంటుంటారు, హెచ్డి.
అవును, మన కంట్రీలో ఏంటంటే ఎక్కువ వాడేది మీకు తెలిసిందే డెల్, హెచ్పి, లెనోవో, ఈ మూడు బ్రాండ్స్ ఉంటాయండి ఎక్కువ మనం సేల్ చేసేది కూడా అదే.
అవును అవును.
అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి యాపిల్. యాపిల్ ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మన దగ్గర యాపిల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచే ఉన్నాయి స్టార్టింగ్.
ఓకే, సో యాపిల్ ఇది.
అది
సో యాపిల్ అంటే చాలా మందికి ఇష్టం.
యాపిల్ ఉన్నాయి. నెక్స్ట్ గ్రాఫిక్స్ ల్యాప్టాప్స్ ఉంటాయి. కొంతమంది డిజైనింగ్ వాళ్ళు ఉంటారు, గ్రాఫిక్స్ ఉండాలి, graphics laptops, gaming, business series, ఇలా చాలా మోడల్స్ ఉంటాయి మా దగ్గర.
okay ఓకే. సో ప్రస్తుతం మీరు ఎన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు, కానీ అందరికీ ఇంకో డౌట్ ఉంటుంది. మీరు అంటున్నారండి సరే బాగానే ఉంది, కొంతమంది ఆ టెన్ థౌసండ్ కూడా అఫోర్డ్ చేయలేని వాళ్ళు ఒకవేళ చేశారా అనుకోండి, వాళ్ళకి ఎక్కువ యూజ్ ఉండదు.
ఓకే, అవునవును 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 యా ఓకే అవును
ఆ వన్ ఆర్ టూ డేస్ మేము వాడదాం, నాకు జస్ట్ ప్రాజెక్ట్ వర్క్ ఉంది, ఆ ప్రాజెక్ట్ కోసమే తీసుకుంటున్నా ఎస్పెషల్గా అంటారు, ఎస్పెషల్గా స్టూడెంట్స్కి.
ఓకే ఓకే అవునవును.
మరి అలాంటి వాళ్ళకి?
అలాంటి వాళ్ళకి మనం అందుకనే రెంటల్ సర్వీస్ కూడా పెట్టామండి. మన దగ్గర రెంటల్ సర్వీస్ కూడా ఉంటుంది.
ఓ
సో దానికి ఏంటంటే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్, ఆ టర్మ్స్ అండ్ కండిషన్ ఏంటంటే మాకు కూడా సెక్యూర్ అనేది ఉండాలి కదా.
ఓకే
సో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉంటాయి.
ఓకే, అవి ఏంటండి ఇప్పుడు ఒకవేళ వాళ్ళు తీసుకున్నారే అనుకోండి, ఎలా ఛార్జ్ చేస్తుంటారు?
ఓకే, మనకేంటంటే మంత్లీ రెంట్ అనేది స్టార్టింగ్ వచ్చేసి టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ ఉంటుంది. డిపెండ్స్ అని వాళ్ళు తీసుకునే కాన్ఫిగరేషన్ బట్టి ఉంటుంది అనమాట.
ఓకే, సో అందులో టోటల్గా వాళ్ళు ఎలాంటి డ్యామేజ్ లేకుండా మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి కదా ఇవన్నీ కూడా.
అవును.
సో అది ఒకసారి చెప్తే బాగుంటుంది కొన్ని.
సో అది కొన్ని చిన్న చిన్న టర్మ్స్ అండ్ కండిషన్ ఉంటాయి. సో అదేంటంటే మనం అది చెప్తాం ఫోన్లో, ఎందుకంటే లెంత్ అయింది వీడియో అందువల్ల.
ఓకే, సో అవన్నీ మీరైతే ప్రొవైడ్ చేస్తున్నారు ప్రస్తుతానికి.
యా, అవును
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ రోజుల్లో స్టూడెంట్స్ ఇవి ల్యాప్టాప్స్ వాడకం చాలా ఎక్కువైంది, ఎస్పెషల్గా స్టూడెంట్స్కే కావాలి, వాళ్ళకి ఆఫర్స్ ఏంటి మరి?
అవును, హండ్రెడ్ పర్సెంట్ అండి. సో స్టూడెంట్స్కి అయితే మాత్రం మనకి ఈ బిజినెస్ మెయిన్ నడుస్తుందంటే మెయిన్ స్టూడెంట్సేనండి. సో ఒకళ్ళు తీసుకుంటున్నారంటే వాళ్ళు చాలామంది, కనీసం ఒకళ్ళ ద్వారా ఇరవై మంది వస్తున్నారు, అంత రెఫరెన్స్ ఇస్తున్నారు. రీజన్ ఏంటంటే మనం ప్రైజు ప్లస్ ఆఫర్ ఇస్తున్నాం. స్టూడెంట్స్కి అయితే థౌజండ్ రూపీస్ ఇన్స్టెంట్గా డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే, మరి మా ఛానల్ తరపున?
సపోజ్ మీ ఛానల్ ద్వారా వస్తే ఇంకా అడిషనల్గా ఫైవ్ హండ్రెడ్ డిస్కౌంట్ కూడా ఇస్తాను షూర్గా.
ఓకే,
సో అదండి
సో ఓన్లీ ఇది స్టూడెంట్స్కి. ఇప్పుడు స్టూడెంట్స్ని పక్కన పెడదాం.
స్టూడెంట్స్కి.
ఇప్పుడు చాలా మంది యూట్యూబ్స్ ఎక్కువైపోయినాయి, లైక్ ఎడిటింగ్ పర్పస్లో ఎడిటింగ్ నేర్చుకోవడానికి వీటికి యూజ్ చేస్తుంటారు, అలాంటి వాళ్ళకి?
అవును అవునవును. సో ఎవరికైనా ఏంటంటే మెయిన్ స్టూడెంట్స్కి అయితే థౌజండ్ రూపీస్ ఆఫర్. ఇంకా ఎడిటింగ్ అంటే గ్రాఫిక్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు సపోజ్ తీసుకుంటే ఫోర్ జీబీ డెడికేట్ గ్రాఫిక్స్ ఉంటుంది, I seven eight, ఇది టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఉంటుంది న్యూ కొనాలంటే.
ఓకే
మన దగ్గర ఓన్లీ థర్టీ త్రీ అట్లా పడుద్ది.
ఓకే
మీరు ఇంకా వేరే చోట్ల చూసుకుంటే థర్టీ ఎయిట్ కూడా సేల్ చేస్తారు. మనం ఏంటంటే ఓన్లీ థర్టీ త్రీకే ఇస్తున్నాం. సో ఈ మోడల్నే కాదు ఏ మోడల్ అయినా కానీ minimum three four thousand variation వస్తుంది. మన మన శ్రీ laptop మోడల్ అంటేనే బెస్ట్ ప్రైస్ అండి.
ఓకే
చాలా రీజనబుల్గా ఇస్తాం మేము ప్రైజెస్ కూడా.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నాక చాలా మందికి ఇంకో డౌట్ కూడా ఉంటుంది, అసలు వారంటీ ఉంటుందా?
ఉంటుందండి, వన్ ఇయర్ ఇస్తున్నాం కదా, వన్ ఇయర్ ఉంటుంది మనకి టెస్టింగ్ వారంటీ ఉంటుంది అండ్ సర్వీస్ వారంటీ ఉంటుంది.
ఇదో డౌట్. వన్ ఇయర్.
ఏదైనా ఇష్యూ ఉంటే మనకు మదర్ బోర్డు మ్యాక్సిమం కస్టమర్కి వచ్చేది మదర్ బోర్డు.
అవును,
ఇప్పుడు చిన్న చిన్నవి అంటే చేయించుకుంటారు లైక్ కీబోర్డు, బ్యాటరీ, కానీ మదర్ బోర్డు అనేది చేయించుకోలేరు కాబట్టి మనం వన్ ఇయర్ కూడా ఇస్తున్నాం.
వన్ ఇయర్ ఇస్తున్నారు.
యా, సర్వీస్ ఫ్రీగానే చేస్తాం మనం. అది one year free సర్వీస్ ఉంటుంది, ఛార్జబుల్ ఏముండదు.
okay, free service అది కూడా. ఓకే, సెకండ్ హ్యాండ్ అయినా కూడా ఇక్కడ తగ్గలేదు
బేసిక్గా మదర్ బోర్డు పట్టుకొని వెళ్తే సర్వీస్ అంటే ఐదు ఆరు వేలు ఏం చేయరు ఎవరు, కానీ అది మనం ఫ్రీగానే చేసిస్తాం.
ఈజీగా. ఓకే, ఇది ఒక స్పెషాలిటీ వీళ్ళ దగ్గర చెప్పాలంటే. అండ్ ఇంకోటి ఏంటంటే సెకండ్ హ్యాండ్ అనగానే ఇప్పుడు ఇంకా డౌట్స్ కూడా వస్తాయి, ఎన్ని డేస్కి ఖరాబ్ అయిపోతుందో, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, ఇలాంటి డౌట్స్ కూడా ఉంటాయి. వాటి గురించి కూడా ఒక్కసారి చెప్పండి.
మనకేంటంటే అండి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఏంటనేది మనకి ప్రాపర్గా ఆన్ ఆఫ్ అనేది ప్రాపర్గా చేస్తే మ్యాక్సిమం ఇష్యూస్ రావు. మెయిన్ ఏంటంటే ఇది బేసిక్ కూడా తెలియదు కొంతమంది ఏంటంటే షట్ డౌన్ చేసి అది పూర్తిగా కంప్లీట్ అవగానే క్లోజ్ చేస్తుంటారు. అలాంటప్పుడే మెయిన్ ఇష్యూస్ వచ్చేది. నెక్స్ట్ థింగ్ హై పవర్ వల్ల, ఈ రెండింటి వల్లే మెయిన్ వచ్చేది మనకి. నెక్స్ట్ వాటర్ డ్యామేజ్, కొంతమంది మిస్టేక్లో జరుగుతుంటాయి వాటర్ డ్యామేజ్, లేదంటే కింద పడటం laptop.
అవును.
మాకు మెయిన్ ఇలాంటివే అప్పుడు అలాంటప్పుడే వస్తున్న ఇష్యూస్. న్యాచురల్గా అయితే చాలా తక్కువ అండి, అన్నిట్లో ఒకటి కూడా మనకి కనిపించదు. ఎందుకంటే మన బిజినెస్ ఇది స్టే ఈ సేల్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఇది స్టాండర్డ్ అనమాట. మీకు తెలుసు కార్పొరేట్ కంపెనీలు ఇవే వాడేది.
అవును.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాడినా కానీ laptop ఏం కాదు.
ఓకే, సో ఇంకోటి చాలా మందికి ఇప్పుడు ఇది వాడు వాడతామని చెప్పేస్తూ ఉంటారు, వాడుతుంటారు.
అది అంత స్టాండర్డ్గా ఉంటాయి ఇవి.
యూజ్ చేస్తున్నప్పుడు హ్యాంగ్ అవ్వడం కానీ, లేకపోతే ప్రాసెసర్ స్లో అవ్వడం కానీ, ఎందుకంటే ఆల్రెడీ సెకండ్ హ్యాండ్ అని చెప్తున్నారు, ఇలాంటి ఇష్యూస్ ఏమైనా వస్తాయా?
అవునవును.
ఛార్జింగ్.
అవి ఏంటంటే కొంతమందికి ఐడియా లేక బెడ్ మీద పెట్టి వాడుతుంటారు. మనకి యాక్చువల్గా ఏంటంటే ఎయిర్ అనేది ఎగ్జిట్ అవ్వాలి. సో లోన ఫ్యాన్ తిరుగుతున్నప్పుడు ఎయిర్ ఎగ్జిట్ అయితే నార్మల్గా ఫ్రీగా జరిగితే అంత హీట్ రాదు.
ఓకే.
కొంతమంది తెలియక బెడ్ మీద పెడతారు, ఆ ఎయిర్ అంతా బ్లాక్ అయ్యి హీట్ రావడం, ఇలాంటి చిన్న చిన్న కూలింగ్ ప్యాడ్ వాడతాం, లేదంటే టేబుల్ మీద వాడటం, ఇలాంటివి చేస్తే మ్యాక్సిమం ఇష్యూస్ రావు. సో చిన్న చిన్న మిస్టేక్సే మనకి ఇష్యూస్ రావడానికి కారణం.
ఓకే. ఓకే, ఇప్పుడు స్టోరేజెస్ ఎలా ఉంటాయండి మీ ల్యాప్టాప్స్లో?
ఇవి వచ్చేసి కాన్ఫిగరేషన్ ఏంటంటే మన దగ్గర I five third generation నుంచి అంటే మనం ఏంటంటే ఎవరైతే పర్చేజ్ చేయాలనుకుంటారో laptop, మనం ఇచ్చే సజెషన్ ఏంటంటే minimum I five eighth generation తీసుకుంటే బెటర్. I five eighth అనేది మనకి విండోస్ లెవెన్ కూడా అప్డేట్ అయ్యింది, లైఫ్ ఎక్కువ వస్తుంది, మీకు ఏదైనా టెక్నాలజీ నేర్చుకోవాలన్నా కానీ సపోర్టబుల్గా ఉంటుంది.
ఓకే.
సో మనం ఏంటంటే I five eighth I five eighth ఏంటంటే మన దగ్గర ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది. So twenty thousand depends on model, twenty to twenty three అట్లా ఉంటుంది. డిపెండ్స్ ఆన్ మోడల్ని బట్టి కూడా ఉంటుంది, టచ్ నాన్ టచ్ అని ఇలా ఐపీఎస్ డిస్ప్లే ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి కాబట్టి ట్వంటీ ట్వంటీ త్రీ మీరు బయట చూసుకుంటే ట్వంటీ ఎయిట్ దాకా పెట్టాలి I five eighth అంటే.
ఓకే. ఓకే.
కానీ మన దగ్గర ఏంటంటే ట్వంటీ నుంచి ట్వంటీ త్రీకే మీకు అవే చేసుకోనమాట. సో అది నెక్స్ట్ అయితే సిక్స్త్ జనరేషన్ అయినా బాగానే ఉంటుంది. లీస్ట్లో లీస్ట్ సిక్స్త్ జనరేషన్ తీసుకోండి, అదైతే సిక్స్టీన్ థౌసండ్ నుంచి ఉన్నాయి.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే లైఫ్ వస్తుంది బాగానే, ప్రాబ్లం ఉండదు.
మోస్ట్లీ మీరు ఎన్ని ఇయర్స్ యూస్ చేసిన ల్యాప్టాప్స్ని రీసేల్ చేస్తుంటారు?
మనం ఏంటంటే రెగ్యులర్గా త్రీ ఫోర్ ఇయర్స్ ఎక్కువ అమ్ముతున్నాం, వన్ ఇయర్ ఓల్డ్ కూడా ఉంటాయి. సో డిపెండ్స్ అని ఇంకా జనరేషన్ అండి. ప్రజెంట్ థర్టీన్త్ జనరేషన్ మీకు తెలిసిందే కదా. సో ప్రజెంట్ ఏంటంటే మనం ఎక్కువ అమ్మేది ఎయిత్ జనరేషన్ నుంచి టెన్త్ జనరేషన్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఇవి ఇంకా లైఫ్ వస్తాయండి, టెన్ ఇయర్స్ కూడా వస్తాయి, కానీ జాగ్రత్తగా వాడుకోవాలి laptop.
ఓకే, సో చాలా ఉన్నాయి, మనం బయట చూస్తున్నాం షాప్స్. అక్కడే కొనకుండా మీ దగ్గరే కొనాలి అని ఎందుకని?
ఎస్, మంచి క్వశ్చన్ అడిగారు. ఇది కన్క్లూజన్ చెప్తాను నేను. నేనేంటంటే ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఎవరికైనా laptop కొనాలంటే ఏంటి, బడ్జెట్ ఎక్కడ తక్కువగా వస్తుందనేది చూస్తారు. Second thing warranty, service service related. మన దగ్గర ఆ రెండు ఉన్నాయి. మేము ఇచ్చే ప్రైజు కావాలంటే మీరు చెక్ చేయండి, నేను చెప్పడం కాదు. మీరు ఇప్పుడు కామన్గా ఎవరి స్టోర్ వాళ్ళు చెప్పుకుంటారు. నేనేం చెప్తానంటే మీరు అన్ని స్టోర్లతో కంపేరింగ్ చేసుకోండి. లిస్ట్ వస్తుంది ప్రతి ఒక్కరికి, వాట్సాప్లో హాయ్ ప్రైస్ చేస్తే లిస్ట్ వస్తుంది. ఆ లిస్టులో ప్రైస్ ఎవరు తక్కువ ఇస్తున్నారో చూసుకోండి. నా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, నో డౌట్. దాంట్లో కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ప్రైస్ మనం హండ్రెడ్ పర్సెంట్ రీజన్, అది కూడా త్రీ థౌసండ్ వేరియేషన్ వస్తుంది మినిమం.
ఓకే
డిపెండ్స్ ఆన్ కాన్ఫిగరేషన్. కొన్ని అయితే టెన్ థౌసండ్ వేరియేషన్ కూడా వస్తాయి హై ఎండ్ లాప్టాప్స్. సో అది చెక్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం ఇచ్చేది ఇటు కూడా వారంటీ కూడా ఇస్తున్నాం. సర్వీస్ అనేది వారంటీ ప్రతి కస్టమర్ ప్రతి స్టోర్ వాళ్ళు ఇస్తారు, అది నో ఇష్యూ. కాకపోతే ప్రైస్ ఇవ్వరు మేము ఇచ్చే ప్రైస్. అందువల్ల మా స్టోర్ విజిట్ చేయాలని నేను చెప్తాను.
ఓకే, సో ఇంకెందుకు ఆలస్యం, ఇన్ని బ్రాండెడ్ లాప్టాప్స్ ఉన్నాయి చూడగానే చాలా మందికి కొనేయాలని ఒక థాట్ కూడా వచ్చి ఉంటుంది కదా.
అది.
సో నేను చెప్పింది కాదు, ఒకసారి మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఇంపార్టెంటే కాబట్టి ఒకసారి వచ్చేయండి, విజిట్ చేయండి, మీకు నచ్చితేనే తీసుకోండి. మీరు వాడిన తర్వాత అప్పుడు మీకు నచ్చాకే మీరే ఇంకొకరికి సజెస్ట్ చేస్తారు, అంతే కదండి?
అంతే అండి, హండ్రెడ్ పర్సెంట్. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి మెట్రో స్టేషన్ దగ్గర నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఏ ఉంటుందండి. వన్ ఫిఫ్టీ మీటర్స్ అరౌండ్గా ఉంటుంది. సో మీకు ఇంకా ఏంటంటే మాకు జస్ట్ వాట్సాప్లో హాయ్ అని టెక్స్ట్ చేస్తే మన స్టాక్ కంప్లీట్ స్టాక్ మీకు వాట్సాప్లోకి వచ్చేస్తుంది. ప్రైజు, ఇమేజెస్, కాన్ఫిగరేషన్ ఎవ్రీథింగ్ ఉంటుంది వాట్సాప్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి లొకేషన్ కూడా ఉంటుంది. మీకు welcome మెసేజ్లో ఫస్ట్ ఫస్ట్ లింక్ వచ్చేసి మనకి లిస్ట్ ఉంటుంది, సెకండ్ లింక్ వచ్చేసి మన స్టాక్ ఉంటుంది, సారీ లొకేషన్ ఉంటుంది, అండ్ థర్డ్ లింక్ వచ్చేసి మన ఛానల్ ఉంటుంది. సో మాకు కూడా శ్రీ laptop వరల్డ్ అనేది ఒక ఛానల్ ఉంది, దాంట్లో డైలీ అప్డేట్ చేస్తాం.
ఓకే.
సో అండ్ నెక్స్ట్ వచ్చేసి నా ఫోన్ నెంబర్ వచ్చేసి మీకు ఆల్రెడీ దాంట్లో స్క్రోల్ అవుతుంది, నేను కూడా చెప్తున్నా double seven eight zero seven six five seven double six అండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనది కొరియర్ సర్వీస్ కూడా ఉంటుందండి, all over India up to అది కూడా ప్రొడక్ట్కి నో టెన్షన్.
ఓ
రీ మీ కంప్లీట్గా రీచ్ అయ్యే వరకు కంప్లీట్గా నాదే రెస్పాన్సిబిలిటీ.
ఓకే.
డ్యామేజ్ అయినా ప్రోడక్ట్ మీకు రీచ్ కాకపోయినా కంప్లీట్గా మాదే రెస్పాన్సిబిలిటీ. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఫోన్ నెంబర్ వచ్చేసి నాదే ఉంటుంది, డబల్ సెవెన్ ఏ నెంబర్ నుంచి వచ్చినా కానీ. సో అదర్ నెంబర్స్ వస్తాయి, కొంతమంది ఫ్రాడ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, అవి కూడా కొంచెం అలర్ట్గా ఉంది.
సో ఇది లెనోవో కదండి, దీని ప్రైస్ ఎలా ఉంది స్టార్టింగ్ అసలు?
ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి మన దగ్గర. కండిషన్ కూడా ఇలా ఉంటుంది, బ్రాండ్ న్యూ లాగా ఉంటుంది. I five processor, third generation, eight G B RAM, two fifty six S S D, only ten thousand ఉంటుంది. కండిషన్ కూడా చూడండి ఎలా ఉందో, ఇది ఓన్లీ టెన్ థౌసండ్ మన దగ్గర.
ఓకే, ఇది వచ్చేసి డెల్. దీని స్టార్టింగ్ ప్రైజెస్ ఎట్లా ఉన్నాయండి?
డెల్, హెచ్పి, లెనోవో ఏదైనా కానీ స్టార్టింగ్ ఏంటంటే టెన్ థౌసండ్ ఉంటుంది. సో ఇంకా మిగతా వచ్చేసి డిపెండ్స్ ఆన్ కాన్ఫిగరేషన్. ఇది ఉంది Dell Latitude seven four double zero i five eighth touch, condition కూడా బ్రాండ్ న్యూ లాగా ఉంటుంది. ఇది న్యూ కొనాలంటే వన్ ల్యాక్ ఉంటుందండి. మన దగ్గర వచ్చేసి only twenty four thousand. Touch ఉంది, ఐపీఎస్ డిస్ప్లే, చాలా బాగుంటుంది కండిషన్. ఇది Dell Latitude seven four double zero trending model ఇది.
ఓకే, యాపిల్ అంటే ఈ రోజుల్లో చాలా మందికి ఇష్టం అసలు. దీని
ఎస్ అండి, ఇది యాపిల్ laptop అండి. ఇది మన దగ్గర వచ్చేసి Apple starting twenty five thousand నుంచి ఉంది. ఇది వచ్చేసి touch bar laptop, two thousand seventeen, i seven processor, టచ్ బార్ కూడా ఉంటుంది ఇది. సో న్యూ కొనాలంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్, మన దగ్గర ఫార్టీ వన్ థౌజండ్కి వస్తుంది. I seven sixteen G B RAM, five twelve S S D.
okay
Next ఇంకా దీంట్లోనే మన దగ్గర ఎయిటీన్ ఉంది, నైన్టీన్ ఉంది అండ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఉంది. సో మీకు ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని టెక్స్ట్ చేస్తే ప్రతిదీ మీ దగ్గర వచ్చేస్తుంది. యాపిల్ ల్యాప్టాప్స్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నామండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి, అవి కూడా మీకు అందుబాటు ధరలో. ఇది వచ్చేసి టచ్ బార్ laptop అండి. I seven processor, sixteen G B RAM and two fifty six S S D, two thousand nineteen ఇది ఇయర్ వచ్చేసి. సో ఇది వచ్చేసి మీకు వచ్చేసి ఫిఫ్టీ వన్ థౌజండ్కి పడుద్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో thirty two G B RAM and five twelve కూడా ఉంది. ఇదండి two thousand nineteen, thirty two G B RAM, five twelve S S D, touch bar, retina display. So ఇది వచ్చేసి మీకు సిక్స్టీ థౌజండ్ పడుతుందండి ఇది ఓన్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది టూ థౌజండ్ ఫిఫ్టీన్ అండి, స్టార్టింగ్ ప్రైస్ ఇది ఫిఫ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది. I seven, sixteen G B RAM and two fifty six S S D. Condition కూడా ఇలా ఉంటుందండి, బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది two thousand eighteen, I seven processor, sixteen G B RAM, five twelve S S D. ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ థౌజండ్ పడుతుందండి. ఇంకా మన దగ్గర MacBook air and next వచ్చేసి విండోస్ ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి, డెల్, హెచ్పి, లెనోవో. సో ప్రతిదీ లిస్ట్ వస్తుంది. జస్ట్ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ అండి, లిస్ట్ లొకేషన్ వస్తుంది. స్టైలిష్ ల్యాప్టాప్స్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం అండి. ఓన్లీ వీడియోలో ఓన్లీ స్టైలిష్. ఇది వచ్చేసి complete folding, touch three sixty, pen కూడా ఉంటుందండి దీనికి అడిషనల్గా మనం పెన్నుతో కూడా ఆపరేట్ చేయొచ్చు. ఇది న్యూ కొనాలంటే టూ ల్యాక్స్ ఉంటుంది, మన దగ్గర only thirty two thousand. I seven processor, eighth generation, sixteen G B RAM and five twelve S S D అండి. ఇది ఓన్లీ మీకు బయట స్టోర్లో అయితే ఫార్టీ ఉంటుంది, మన దగ్గర ఓన్లీ థర్టీ టూ థౌజండ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డెల్లో అండి. ఇది complete three sixty, complete I five processor, eighth generation and two fifty six S S D. ఇది వచ్చేసి మీకు twenty three thousand five hundred. Touch three sixty twenty three thousand five hundred అండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం మేము. అండ్ ఇది వచ్చేసి డిటాచబుల్ అండి. ఇది ట్యాబ్ మోడు, laptop మోడ్ వాడచ్చు. డిటాచబుల్ ఇది. సో ట్యాబ్ లాగా వాడచ్చు, లేదంటే laptop మోడ్ లాగా వాడచ్చు. ఇది I seven processor, sixteen G B RAM and five twelve S S D. ఇది వచ్చేసి మీకు thirty one thousand five hundred only. So మన దగ్గర ఇలా చాలా రీజనబుల్గా ఉంటాయండి. స్టార్టింగ్ ప్రైస్ టెన్ థౌజండ్ నుంచి ఉంటాయి. యాపిల్ ల్యాప్టాప్స్ ఉన్నాయి, డెల్, హెచ్పి, లెనోవో. సో ఎక్కువ మేము సేల్ చేసేది ఐఫైవ్ ఎయిత్ టెన్త్ జనరేషన్లో చాలా మోడల్స్ ఉంటాయి. సో మీకు ప్రతిదీ స్టాక్ తెలియాలంటే నా నెంబర్కి జస్ట్ వాట్సాప్లో హాయ్ అని టెక్స్ట్ చేయండి, లిస్టు లొకేషన్ వస్తుంది. మా store location Kukatpally metro station దగ్గర అండి, వాకబుల్ డిస్టెన్స్.
ఓకే, సో మన నెంబర్ అనేది డిస్ప్లే చేస్తామండి. డెఫినెట్గా వచ్చేయండి, ఒకసారి విజిట్ చేయండి, మీకు కూడా నమ్మకం వస్తుంది, నేను చెప్పడం కాదు. సో ఇంకెందుకు ఆలస్యం, మరి అడ్రస్ కూడా మీకు చెప్పారు కదా, వచ్చేసేయండి.